శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Meena Rasi. Meena Rasi వారికి సంబంధించి ఈ యొక్క మార్చి 21వ తేదీ నుండి ఏప్రిల్ 2వ వారం ప్రారంభ దశ వరకు ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అలాగే వీరికి ఏం జరగబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి, శుక్రగ్రహ రాహుగ్రహ సంచారాన్ని బట్టి వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వాహన యోగాలు కానీ, ఆ వాహనానికి సంబంధించి కానీ, ఏదైనా సంఘటనకు సంబంధించి కానీ, ఏదైనా ఒక ఆస్తికి సంబంధించి కానీ అమ్మడము కొనడము జరిగిన తృప్తి లేకపోవడము, వీరు ఇంతకాలం మెయింటైన్ చేసినటువంటి ఒక డిసిప్లినరీ మేనర్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారిపోవడం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోవడము, ఒక పని అవుతుందేమో అనుకునే లోపే ఆ పనికి ఇంకొక పని, ఇంకొక పని, ఇంకొక పని అని లింక్ పెట్టుకుంటూ పని ఇంకా పెరిగిపోవడము, ఒక అంతులేని కథల పనులన్నీ కూడా సాగిపోవడము, ఇలాంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా ఏలిన నాటి శని ప్రభావం వలనే రెండవ దశలోకి ప్రవేశిస్తున్నారు. శారీరకమైనటువంటి ఇబ్బందులు లేదా ఏవైనా సరే కాస్త మానసికమైన ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే Meena Rasi వారిలో ఈ యొక్క ఏలిననాటి శని ప్రభావంలో వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానం కూడా అందుతుంది. ఎందుకంటే ఈ ఏలినాటి శని ప్రభావంలోనే ఏవైనా సరే విశేషమైనటువంటి బాధ్యతలు అప్పగిస్తాడు శని. అయితే పండాహ అంటే బాగా పండు పండిన తర్వాతకి తినేటువంటి ఫలం ఎంత రుచిగా ఉంటుందో, వీరికి ఆ శని ప్రభావం ఏదైతే ఏలిన నాటి శని ప్రభావము బాగా పండు పండిపోతుందో అప్పుడు మీకు ఉపశమనం కలిగితే కూడా అంతే బాగుంటుంది. నిజంగా ఏసీ లేని వాళ్ళకి కూడా ఒకసారి కరెంటు పోయింది అనుకోండి, మళ్ళీ ఆ కరెంట్ వచ్చేంత వరకు ఆగి బాగా ఉక్కపోసి ఒకటేసారి ఫ్యాన్ ఆన్ చేసి అబ్బా ఏసీలో ఉంది అన్నట్టుగా ఉంటుంది, అవునా కాదా? అలా అక్కడ అంటే ఆనందించడానికి ఎక్కువగా లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆనందించడం, అసలు ఆహా ఈ మాత్రం వచ్చినా చాలే అనుకోవడం, వచ్చిన కొద్ది కొద్దిపాటి విషయాల్లో కూడా సంతోషించడం, ఇలాంటివి అధికంగా Meena Rasi వారికి ఈ యొక్క 15 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. వీరందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అది కూడా ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం. అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి, సరస్వతీదేవి గురించి చెప్తారు, మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే, ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ, ఏమైనా నిద్ర లేమితనం కానీ, అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది. ఎందుకంటే రాహువు పొగ రూపేణా, మత్తు రూపేణా పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం. కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, విద్యార్థులు హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది. హనుమాన్ చాలీసా అనేటువంటిది నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తరువాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతోని చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో, ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే 21, 22వ తేదీల సమయంలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం. అయితే గృహిణులు, స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో, చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు. దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి. అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి 108 తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన, తర్వాత కాస్త నీడలో ఎండపెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి, భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది. హనుమాన్ లాంగూలా స్తోత్రము అని ఉంటుంది. హనుమాన్ లాంగూలా స్తోత్రము. హనుమన్నంజనీ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది. ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది. ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కనకధార స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది. నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది. ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ, భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము అని ఉంటుంది, లేదా నీలా సూక్తము అని ఉంటుంది. భూసూక్తము, నీలా సూక్తము చదవడం కానీ వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము, కాలభైరవాష్టకము చదవడం మంచిది. అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది. ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో 7, 14, 21, 28వ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం, పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యాపాశుపతం నిర్వహించబడుతుంది. ఈ పాశుపతానికి 20-25 వేల దాకా ఖర్చు అవుతుంది. కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలా మంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు. కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం, వర పాశుపతం కేవలం 15,000 రూపాయలకి సామాగ్రంతా మేమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది, చేయించడం జరుగుతుంది. ఇక జాతకం గురించి చాలా మంది అడుగుతూ ఉన్నారు. 2025వ సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు, మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు నమోదు చేయించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.